వ్యవసాయాత్మిక బుద్ధిరేకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. అర్థము: అర్జున, ఈ కర్మయోగానుష్ఠము చలించని మనస్సు కలిగి ఉన్నప్పుడు బుద్ధి ఒక్కటిగా ఉండును. చలించే బుద్ధులు చాలా విధాలుగా అనంతములుగా ఉన్నవి. ఏ లక్ష్యమైనా చలించని మనస్సుతో ఏకాగ్రతతో కూడిన బుద్ధి కలవారు ప్రతి లక్ష్యాన్ని సాధించగలరు. భిన్న భిన్నములైన సూర్యకిరణములు భూతద్దం ద్వారా ఒకే ప్రదేశంలో శక్తిని ప్రసరించినప్పుడు కాగితం కాలి బూడిదవుతుంది. కానీ ఆ కిరణములు వేరువేరుగా ప్రసరించినప్పుడు అటువంటి శక్తిని కలిగి ఉండవు. కాబట్టి వివేకవంతుడై దైవమందు నిశ్చల బుద్ధితో ఉండి చలనం కలిగిన రకరకాల ఆలోచనలను విడిచిపెట్టు.